నమో ఫలాయ నమో బలప్రమథాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వహతరేభ్యో నమః. నమస్తే అస్తు రూపేభ్యో నమః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే త్వం నమామి సత్యం నమామి. సంకల్పపర్యంతాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి శ్రీ నవనాథ సిద్ధేశ్వరాయ మంగళం. మాతాన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. నేను మీ నంబర్ కానీ కాంటాక్ట్ మన వారం రోజుల నుంచి మూడు వేలు చలో పాత అమౌంట్ తీసేసుకుని ఇంకా ఏం కాదు ఆయిల్లో పెట్టేసి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయ నమః. ఆపదామభర్తారం ధాతారం సర్వసంపదాం లోకావిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పంచాననతనోద్భూతాం పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురు. శ్రీ విష్ణురాజ్ఞయా ప్రమేదస్య రాజా రామచంద్ర దేవత కర్పూర నీరాజనం కరిష్యే. మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శరణ్యపాత్రమధుపూర్ణం దదాతి మధుర్యోధారణీయ ఏకైవ యజమానస్యాయుషం తేజో దదాతి. ఆనందకర్పూర రాజా రామచంద్ర.
ఓం కుంకుమంత్రమేన యుక్తా కుంకుమకామినా సంభవ. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో. సద్యోనాథం ప్రపద్యామి సద్యోనాథ వై నమో నమః. భవే భవే గణేశ్వరే భవస్వామాన్ నమో ధ్యానాయ నమః. ఓం కవర్ తీసేద్దాం.
ఇక్కడ పల్లకి దగ్గరికి రాగలరు. చెట్టు కింద ఎవరెవరైతే కూర్చున్నారో పల్లకి వెనక రాగలరు.
విశ్వే
నిఖిల్ నిఖిల్ విశాల్ విశాల్ దా.
సిద్ధేశ్వరాయ శివ సిద్ధేశ్వరాయ హర
ఉమ్. ఎట్లా?
అవుతుంది, హైట్ లేపట్టుకో మీరు. నువ్వు నువ్వు కరెక్టే ఉన్నావు, ఇల్లు లేపితే అయిపోయా బస్. అయ్యా ఓం నమ శివాయ.
చంద్ర భగవాన్ की. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఓం విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రంబకాక్షణిక్ భాగే కృష్ణా గోదావరియోర్मध्ये మహాశివక్షేత్రే శాలివానశకే एकोणीसशे चाळीस क्रोधी नाम संवत्सरे शुभायने शुभ नक्षत्रे शुभयोगे शुभकर्णे एव गुणशिष्टायां विशिष्टायां శ్రీ నవనాథ సిద్ధేశ్వర దేవతా పూజనం చ కరిష్యే. అందరూ కూడా అనండి అమ్మ. మమ క్షేమ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం విద్య బుద్ధి వ్యాపార ఉద్యోగ ప్రాప్త్యర్థం స్వయంభూ లింగేన సిద్ధేశ్వర దేవత పూజనం చ కరిష్యే.
చతుర్విధ పురుషార్థం బుద్ధి వ్యాపార ఉద్యోగ ప్రాప్త్యర్థం స్వయంభూ లింగేన సిద్ధేశ్వర దేవత
ఓం పవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగితోపయా యస్మరేత్ పార్వతీనాథం సభాయాభ్యంద్ర శుచిః. ఓం పుండరీకాక్ష పుండరీకాక్ష.
ధ్రువం దేవ బృహస్పతే ధ్రువంతింద్రాగ్నిచరాష్ట్రం ధారగతాం ధ్రువం. ఓం శ్రీ భవానీ శంకరస్వామినే నమః. కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి
శివ పశుపతి హర పశుపతి హర పశుపతి హర పశుపతి హర పశుపతి శివ శంభో హర హర శివ శంభో హర హర శంభో.
ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామాయ మయో కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ మహా.
ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, ఓం నమః శివాయ మంగళం, మంగళం మంగళ మంగళం, మహాదేవ వేద మంగళం, మహాదేవ వేద మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, ఓం నమః శివాయ మంగళం, మంగళం శివాయ మంగళం, ఓం నమః శివాయ మంగళం, ఓం నమః శివాయ.
భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భావం భవానీ సహితం నమామి. హిరణ్యపాత్రముకుటం దదాతి. గురునాథ సిద్ధేశ్వర భగవాన్.
శివాయ. ప్రఖ్యాత పుణ్యక్షేత్రమైనటువంటి ఈ నవనాథ సిద్ధేశ్వర గుట్టపైన ప్రతి సోమవారం కూడా ఉదయం నుండి అభిషేకాలు మరియు మధ్యాహ్నం పల్లకి సేవ మరియు పల్లకి సేవ అనంతరము పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమము గత కొన్ని సంవత్సరములుగా కొనసాగుతుంది. ఇట్టి కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ యొక్క అన్నదాన వితరణ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కొరత ఉంది కాబట్టి వచ్చిన భక్తులు ఎవరైనా విరాళాలు కనుక ఇవ్వదలుచుకుంటే అక్కడ మా వాలంటీర్ దగ్గర ఇచ్చి మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇంతమంది పెద్ద ఎత్తునటువంటి కార్యక్రమం భక్తుల అండదండలు భక్తుల సహకారాలు లేకపోతే కాదు. కాబట్టి వచ్చిన భక్తులు మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ ప్రతి సోమవారం కనుక మీరు ఒక రోజు మీ యొక్క శుభదినాలలో పెళ్లి రోజు కానీ మీ సంబంధికుల పుట్టినరోజులు కానీ ఏదైనా ఉంటే ఆ రోజు కనుక మీరు ఒక రోజు అన్న ప్రసాదానికి కనుక దాతగా వ్యవహరించాలనుకుంటే పదకొండు వేల రూపాయలు కనుక చెల్లిస్తే ఆ రోజు మీ పేరు మీద అర్చన చేసి ఆ రోజు మిమ్మల్ని ఇక్కడ దాతగా పేర్కొనబడుతుంది. కాబట్టి భక్తులు సహకరించాలనుకుంటూ అదే కాకుండా ఏదైనా వస్తు రూపేణ కానీ ధన రూపేణ కనుక ఇచ్చినా కూడా ఇక్కడ మేనేజ్మెంట్ కమిటీ దగ్గర ఇచ్చేస్తే వారు స్వీకరిస్తారు. ఈ రోజు ఒక భక్తుడు, ఆయన పేరు చెప్పలేదు, అది అజ్ఞాత భక్తుడు అనుకోవచ్చు, ఒక కుంటల్ బియ్యాన్ని ఈ రోజు అన్న ప్రసాదానికి ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆ నవనాథ సిద్ధేశ్వరుని కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క పల్లకి సేవ అనంతరము అన్నప్రసాదం ఉంటుంది కాబట్టి అందరు కూడా క్రమశిక్షణతోటి లైన్ లో వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే గుట్టపైన ఒక వినూత్న నిర్ణయం ఏంటంటే ప్లాస్టిక్ తోటి ఇప్పుడు ప్లాస్టిక్ మహమ్మారితో అందరం కూడా రోగాల బారిన పడుతున్నాం కాబట్టి ఇక్కడ మనం అందరం కూడా కమిటీ ద్వారా ప్లాస్టిక్ ను నిషేధించాలని ఒక సంకల్పంతో ఇస్తార్లను మేము ప్లాస్టిక్ ఇస్తార్లను ఇక్కడ అలో చేయట్లేదు. కాబట్టి దయచేసి భక్తులు గమనించాలా, ఎందుకంటే ఇక్కడ తినే ప్లేటు శాకాహారం మాత్రమే, దాంట్లో ఓన్లీ టెంపుల్ కు సంబంధించిన దేవాలయాలకు సంబంధించిన భోజనం కాబట్టి తింటారు కాబట్టి అది ఇస్తారితో సమానం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఏమనుకోకుండా ఖచ్చితంగా ఆ ప్లేట్లను భోజనం స్వీకరించి ఆ నవనాథ సిద్ధేశ్వరుని కృపకు పాత్రలు కాగలని మరొకసారి కోరుకుంటూ ఓం నమః భగవాన్కి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ,
అన్నదాత అన్నదాత అన్న
గంగాధర్ లక్ష్మి ధనుష్ పే నితీష్ ధనుష్ నితీష్ పేర్ల మీద వాళ్ళ అమ్మా నాన్న వంద ఒక్క రూపాయి స్వాముల వారికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ నవనాథ సిద్ధేశ్వర స్వామి, సీతారామ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. జై శ్రీరామ.
పప్పు. అలా.
అమ్మ దయచేసి సీట్ గా కూర్చోవాలి. ఎదురు బదులు కూర్చోవడానికి పెళ్లి భోజనం కాదు. దయచేసి మీకే పానకం తగులుతుంది. వంకాయ తొప్పేలు, పొడిమేలు, టమాటా పచ్చళ్ళు కింద పడేయకండి. కూర్చున్న వారికి.
చీరలకు అంటుతుంది. పక్కకు మీ పని ప్రసాదానికి విరాళాలు ఇచ్చేవారుంటే ఇక్కడ కౌంటర్ దగ్గరికి వచ్చి పేరు నమోదు చేయబడుతుంది. మైకులో అనౌన్స్ చేయబడతారు.
ఆడవాళ్ళంతా లెఫ్ట్ సైడ్ అమ్మా.
ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ నవనర్సి సీతారామస్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. సీతారామస్వామి నవనర్సింహేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళ
అన్నప్రసాద వితరణకు విరాళాలు అందించేవారు మీ కౌంటర్ వద్ద వచ్చేసి మీ యొక్క పేరు నమోదు చేసి రసీదు కోరుతాము. ఓం నమః శివాయ. భక్తులందరూ కూడా విరాళాలు మీ యొక్క ప్లేట్లను శుభ్రంగా కడిగి ఆ బాక్స్ పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వారికి అన్నదానానికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ సీతారామ స్వామి, నవనర్సింహేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని.